వైఎస్ఆర్ పార్టీ నాయకుడు పేర్ని నానీకి మతి భ్రమించినట్లుంది లేకపోతే అరెస్ట్ భయంతో పిచ్చి పిచ్చి ప్రాలాపాలన్నీ మాట్లాడుతున్నారు చరిత్రలో చూసాం అనేక మంది గాలి కాలగర్భంలో గల్స్ఫేర్ ఇలాంటి అవాకులు చవాకులు పేలుతూ అసత్యాలు చెప్తూ ప్రభి ప్రజల్ని మభ్యపెట్టాలని ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తి నిజంగా చాలా దురదృష్టకరం నిన్న ఆయన మాట్లాడిన మాటల్లో ఒక్కటి కూడా వాస్తవం లేకుండా అవాస్తవాలు మాట్లాడుతూ చేసింది తప్పు ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి జల్లే కార్యక్రమాలు ఆ రోజు అందరికీ తెలుసు ఎలక్షన్లో నీ కొడుకుని గెలిపించుకోవాలని నీ కొడుకుని అందరం ఎక్కించుకోవాలని నువ్వు పడరాని పాటలు పడి చేయరాని తప్పులు చేసి ఇళ్ళ పట్టాలని దొంగ పట్టాలని సృష్టించి తహసీల్దార్ కార్యాలయంలో ఆ పట్టాలు అర్ధరాత్రిపుడు రాయిస్తూ ఉంటే మేము వెళ్ళి ఆ రోజున అక్కడ పట్టుకున్నది వాస్తవం కాదా ఆ రోజు జేసీ గారు వచ్చింది వాస్తవం కాదా ఈ రోజున జేసీ గారు జేసీ గారే ఆ రోజున మేము ఆఫీస్ ముందు పడుకున్నాం ఆ పట్టాలు కట్టలు పట్టుకుని నీ అనుయాలు పారిపోయినటువంటి పరిస్థితులు ఉంటే వాళ్ళని పట్టుకొచ్చాం ఇవన్నీ వాస్తవం కాదా పారిపోవాల్సిన అవసరమే ఉంది అర్ధరాత్రి రాయించాల్సిన అవసరమే ఉంది నువ్వు తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి మాటలు వాస్తవం కాదా స్ట్రీట్ ఫీల్డ్ నువ్వు చెప్తావు స్ట్రీట్ ఫీల్డ్ పట్టాలు ఇస్తే తప్పేంటావు మాస్టర్ ప్లాన్లో మార్చావా ఎక్కడన్నా ఉందా నేను చెప్తా ఉన్నా ఆర్యు అంటే ఏంటి రెగ్యులేషన్ ఆఫ్ అన్అబ్జెక్షనబుల్ ఎంక్రోచ్మెంట్స్ అక్కడ అన్అబ్జె అందుకు క్లియర్గా ఉంది నువ్వు నువ్వు ఇచ్చిన దాంట్లో అవన్నీ కూడా అబ్జెక్షనబుల్ ఎంక్రోచ్మెంట్సే రోడ్డు మీద వేస్తే అవి అన్అబ్జెక్షనబుల్ ఎలా అవుతుంది ఖాళీగా ఉన్నటువంటి స్థలాల్లో లేకపోతే ఖాళీ పోరం పోకి స్థలాల్లో ఇల్లు స్థల ఇల్లు వేసుకుని ఉంటే వాటికి పట్టాలిస్తే అది కరెక్ట్ అవుతుంది రెగ్యులర్ చేసుకోవచ్చు కానీ వాంటెడ్గా నువ్వు ఎన్నికల్లో నీ కొడుకుని గెలిపించుకోవాలని చెప్పి దొంగ పట్టాలు సృష్టించి అవన్నీ కూడా బయటకు వచ్చి దాని మీద విచారణ జరుగుతూ ఉంటే ఇవాళ గజ్ గజ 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 ఉణిగిపోతా ఉన్నాడు పారిపోయారు తండ్రి కొడుకులు ఇద్దరు ఇల్లు వదిలిపెట్టి పారిపోయారు ఆ రోజున మీరు చెప్తా ఉన్నారు సునీల్ అతను ఎలక్షన్ ముందు కూడా ఉన్నాడని చెప్తా ఉన్నారు జూన్ రెండు వేల ఇరవై మూడు అతను ట్రాన్స్ఫర్ అయ్యాడు బాపులపాడు మండలానికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగున మీరు ఈ పట్టాలు సృష్టించారు సంతకాలు పెట్టించారు అది వాస్తవం కాదా మీరు ఒక పచ్చి అబద్ధం ఆడుతూ ఉన్నారు ఎన్నికల కోడ్ వచ్చే వరకు తహసీల్దార్గా సునీలే ఉన్నాడని చెప్పి పచ్చి అబద్ధం ఆడుతూ ఉన్నాడు అసలు మనిషివా నువ్వు వయసు పెరిగింది సిగ్గు అనిపించట్లేదు ఇంకా ప్రజలు బుద్ధి చెప్పారే అతి దారుణంగా ఓడగొట్టారు నిన్ను సిగ్గు లేకుండా ఇంకా వచ్చి పచ్చి అబద్ధాలు ఆడతా ఉన్నావే నిన్న నువ్వు చెప్తా ఉన్నావు తహసీల్దార్ సునీలే ఉన్నాడు మతి భ్రమించిందా మైండ్ మైండ్ ఏమైనా దబ్బిందా ఎన్నిక ఎలక్షన్ డ్యూటీ కింద అనపర్తిలో ఉన్నాడు ఇవాళ ఇన్ని పచ్చి అబద్ధాలు ఆడుతూ ఇవాళ బియ్యం స్కామ్ ఇవాళ బియ్యం స్కామ్ ఏంటి వాస్తవం కాదా నీ గోడౌన్లో ఎనిమిది వేల బస్తాలు మాయమైంది వాస్తవం కాదా ఆ గోడౌన్ ఎవరి నుండి వాళ్ళ మీద విచారణ జరుగుద్ది నీకు మీ భార్య మీద అంత ప్రేమ ఉంటే మానసికంగా అప్పుడే చచ్చిపోయాను అంటున్నాడు నీ భార్య మీద నీకు అంత ప్రేమ ఉన్నట్టయితే ఆ బియ్యం బొక్కేవాడివా ఆ బియ్యం దొంగతనం చేసేవాడివా లేకపోతే దొంగతనంగా అమ్ముకునేవాడివా నీ గోడౌ నుంచి లారీలు బయలుదేరి కాకినాడ పోర్టుకెళ్ళి అక్కడ టోల్ గేట్ల దగ్గర ఎంతెంత టోల్ గేట్ దగ్గర ఏ సమయంలో కట్టారో మొత్తం కూడా కేసులో రికార్డ్ అయ్యింది ఇంకా నువ్వు బొంకాలని చెప్పి ప్రయత్నిస్తున్నావు నీ భార్య మీద ప్రేమ అయితే నువ్వు అలాంటి తప్పుడు పనులు చేయవే ఇవాళ నీతి కవులు చెప్తా ఉన్నావు ఇవాళ ఆ రోజున పూర్తి విచారణ ఇస్తావు అందరికంటే ముందు ముందు కోర్టు పరిగెడతావు కదా నిన్న పట్టాలతో కూడా పేపర్ వాళ్ళే సంవత్సరం అయింది దీని మీద ఏం లేదని చెప్పి పేపర్లో వార్త వస్తే కోర్టుకి వెళ్ళు నిన్న కోర్టు కూడా పేపర్లో వచ్చిన వార్త మీద నువ్వు అని చెప్పి కోర్టు కూడా మీ బెయిల్ని తిరస్కరించారు ఇంకా నీకు సిగ్గు రాకపోతే అసలు మనిషి జన్మెత్తుంది కదా నిన్ను వాడు బఫూన్లా చూస్తూ ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా గుర్తుపెట్టుకో ఏదో ప్రెస్ మీట్ పెట్టేసి నేనేదో మాట్లాడేశాను లేకపోతే సోషల్ మీడియాలో వదిలేశాను అనుకున్నాము ఒక బఫూన్ ఇంకా బఫూన్ అయినా కొద్దిగా నవ్వుతారు నేను చూసి వ్యవహించుకుంటున్నారు చిచి ఇలాంటివాడా అని చెప్పి నిజంగా పరువు ఇస్తాం బందరు పరువు డబ్బులు కట్టేసాను అన్నావు నువ్వే చెప్పావు కదా ఎనభై లక్షలు అయింది ఖరీదు ఎనభై లక్షలకి కోటి డెబ్బై లక్షలు ఫైన్తో వేశారు ఆ ఫైన్ కూడా కలిపి నేను కోటి రూపాయలు కట్టేశానని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు అంటే తప్పు చేసిందని నువ్వే ఒప్పుకున్నావు బియ్యం కొట్టేశానని ఒప్పుకున్నావు ఇంకా బొంకే కార్యక్రమాలు చేస్తా ఉన్నావు ఒక దొంగ నువ్వు నువ్వు అసలు రాజకీయాలకే పనికిరావు ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తుల మీద అనర్హత వేయాలి ఆ కుటుంబాన్ని అనర్హత వేయాలి రాజకీయాల్లో పోటీ చేయడానికి అర్హులు కాకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది ప్రభుత్వ దొమ్ము సొమ్ముని కొట్టేస్తే ఇంకా వచ్చి నువ్వు ప్రెస్ మీట్ల ముందు మాట్లాడుతున్నావు అంటే ఖచ్చితంగా దీని మీద చాలా సీరియస్గా వెళ్తాం దాంట్లో సమస్య లేదు నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు పేరు గుర్తు గుర్తుపెట్టుకో నేను ఇప్పటివరకు మేము చాలా ఆలోచిస్తూ ముందుకు వెళ్తున్నాం ఈసారి ఎట్టి పర్సెంట్ వదిలిపెట్టే సమస్య లేదు ఎక్కడో షిప్ దగ్గర వాళ్ళు వాళ్ళ మీద కేసు కట్టలేదు వీళ్ళ మీద కేసు కట్ట నీ కేసు సంగతి చెప్పు నువ్వు నువ్వు చేసింది తప్ప కాదా అది చెప్పకుండా ఏవో మాటలు మాట్లాడుతూ మీకు నిజంగా అంత చతుశుద్ధి ఉంది నేను స్థలా పేదల కోసం స్థలాలు ఇస్తాను ప్లస్ ఇల్లు ఆరు వేల నాలుగు వందల ఇల్లు మేము శాంక్షన్ తీసుకొచ్చామే ఆ రోజు నాలుగు వేల ఎనిమిది వందల మందికి మేము ఆ రోజున ఆల్రెడీ శాంక్షన్ లెటర్స్ ఇచ్చి ఉన్నామే ఆ ఇల్లు ఇస్తాక మీకు మనసు రాలేదు కదా ఐదేళ్ళు నేను ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని అడిగాను పదివేల మంది ఉన్నారు ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చే పేర్ని నాని అని చెప్పి చెప్పారు ఏ ఏమైంది ఆ జీప్లస్ త్రీ ఏమైంది ఏమైనాయి కట్టిన ఇల్లు ఇస్తానికి కూడా మనసు రానటువంటి దుర్మార్గుడువి నువ్వు కపట కపట నాటకాలు ఆడే ఒక దుర్మార్గుడివి నువ్వు అంత విలువైనటువంటి ఇల్లు కడితే రుద్రవరంలో కానీ గోసంగంలో కానీ ఆ ఇల్లు ఇస్తాక నీకు మనసు రాకుండా ఇళ్ల స్థలాల పేరుతో భూములు కొని దాంట్లో కమిషన్లు కొట్టుకుని కరగ్రహారం దగ్గర మీరు అక్వైర్ చేసినటువంటి భూమి దాంట్లో ఉన్నటువంటి మధ్యలో బోదులు కొట్టేశారు శ్మశానం కొట్టేశారు ఆ బోధులు కానీ శ్మశానం కింద కానీ వంద పైనే ఉంది మీరు డబ్బులు వసూలు చేశారు దొంగ సునీల్ని అడ్డం పెట్టుకుని ఇవన్నీ కూడా విచారణలో బయటకు రాబోతా ఉన్నాయి నువ్వు ఎంతెంత భూములు అక్కడ ఉన్నటువంటి మూడు వందల పంతొమ్మిది ఎకరాలు మీరు మూడు సర్వే నెంబర్లు ఉన్నాయి ఆ మూడు సర్వే నెంబర్లో బోధుల కింద ఉన్నటువంటి భూమి కానీ శ్మశానం భూమి కానీ అక్కడ ఉన్నటువంటి కొంత పోరంబోక్ కానీ ఇవన్నీ కూడా కలుపుకుని ఇవి కాకుండా ఎకరాకి పది లక్షల రూపాయలు చెప్పిన కమిషన్ కొట్టుకున్నాం ఐదు నుంచి పది లక్షల రూపాయలు ఈ వాస్తవం కాదా ఇవాళ ఇవన్నీ కూడా బయటకు వచ్చేటప్పటికి ఎక్కడ బయటకు వచ్చేస్తాయో అని చెప్పి భయపడతా ఉన్నావు గడగడలాడిపోతా ఉన్నావు మెడికల్ కాలేజీలో మీరు భూములు కొన్న దాంట్లో సాక్షాత్తు కాగ్ ఇచ్చింది ఎనిమిది కోట్ల రూపాయలు దోపిడీ చేశారని కాగ్ నివేదిక ఇచ్చింది ఇవన్నీ కూడా విచారణ జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ బయటకు వస్తే అని చెప్పి ముందే డ్రామాలు ఆడుతూ ఉన్నావు నన్ను అరెస్ట్ చేయండి నన్ను అరెస్ట్ చేయండి నిన్న మాట్లాడావు గిలకలు తిండి భూములు ఇస్తామంటే కోర్టులో వేసారని నేను ఆ రోజున కొనివ్వండి సిఆర్జెడ్ భూములు ఇస్తే వాళ్ళకి ఎప్పటికీ పట్టాలు రావు నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నటువంటి వాదనది మా పార్టీ సిద్ధాంతం అదే మీరు ఏ భూమి అయినా తీసుకోండి అబ్జెక్షన్ లేనటువంటి ల్యాండ్ తీసుకుని ఇవ్వండి మీ సిఆర్జెడ్ లిమిట్స్లో పట్టాలు ఎప్పటికీ రావు అలాంటి భూములు ఇచ్చి పేదలను మోసం చేయాలని మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు అది కరెక్ట్ కాదని చెప్తే దాని మీద కొంతమంది కోర్టుకి వెళ్తే నా బంధువు వెళ్ళాడు కోర్టుకి కోర్టుకి వెళ్ళారు అయితే నువ్వు ప్రూవ్ చేయాలిగా కాదని కోర్టు ఇచ్చింది కదా సిఆర్జెడ్ భూమి అని కలెక్టర్ గారు వెళ్ళి దండం పెట్టి అయ్యా తప్పైపోయింది వేరే కొనిస్తామని చెప్పి కలెక్టర్ గారు ఒప్పందం చేసుకుని వచ్చారు కాబట్టి కొన్నారు మీరు అక్కడ నేనేదో బందర్ కోట్లో కొన్నా దాంట్లో కూడా కమిషన్లు కొట్టుకున్నారు ఎకరాకి పది ఐదు లక్షల రూపాయలు చెప్పున ఎవరెవరి దగ్గర ఎంతతో తీసుకున్నారో మొత్తం వివరాలు మా దగ్గర లేక లేక కాదు అవన్నీ సిఆర్జెడ్ భూములు అని తెలిసినా కూడా దాన్ని కొట్టేసి ఇవన్నీ మీరు మాట్లాడుతూ ఉన్నారంటే ఇంకా సిగ్గు అనిపించాలి శారదానగర్లో కొన్నాం ఉరింగిపాలెం కొన్నాం ఇవాళ మీరు గతంలో ఇచ్చినటువంటి బందరకోట భూములు ఇప్పటికి ఇంకా కోర్టులో ఉన్నాయి అక్కడ పట్టాలు లేవు బందరకోట దగ్గర దేవన పోయిన రాము గారి భూములు ఉన్నాయి అందులో పాపం ఇల్లు వేసుకుని ఉన్నారు పట్టాలు లేవు వాటికి రిజిస్ట్రేషన్ అవ్వాలంటే అవ్వదు అలాంటివి చేయొద్దు కరెక్ట్ భూములు కొనండి ప్రభుత్వం డబ్బులు ఇస్తానంది కొని మంచి భూములు ఇవ్వండి చెప్పడం మేము చేసిన తప్ప ఇదంతా ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేసి మీరు దోచుకోవడానికి కమిషన్లు కొట్టుకోవడానికి మాట్లాడుతున్నటువంటి విధానం కుమ్మరిగూడు అన్నారు కొమ్మరిగూడు అది వాటర్ బాడీ వాళ్ళు మోసపోయారు మీ వల్ల వాళ్ళందరూ కూడా వెళ్ళి ఏదో రేకులు వేసుకుని అవి వేసుకుని ఇవి వేసుకుని మీ వల్ల మోస మోసపోయినటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను అలాగే ఐదో వార్డులో ఐదో వార్డులో స్ట్రీట్ ఫీల్డ్ మూడు వందల అరవై ఒకటి బై మూడు వందల అరవై ఒకటి ఎస్ఎఫ్ బై త్రీ సిక్స్టీ వన్ అసలు ఎస్ఎఫ్ త్రీ సిక్స్టీ వన్లో అసలు ఆ సర్వే నెంబర్ ఉందా స్ట్రీట్ ఫీల్డ్ అనేది ఉంటుందా ఎందుకు ఇలాంటి తప్పుడు అయినటువంటి పట్టాలు మీరు సృష్టించి ఇచ్చి వాటి గురించి అడిగితే మీరు సమాధానం చెప్పలేక ఏదేదో పిచ్చి పిచ్చి వాగడంతో వాగుతున్నారు రండి వెళ్దాం రండి ఇది ఎప్పటికైనా స్ట్రీట్ ఫీల్డ్ అన్నదానికి పట్టాలు వస్తాయా కక్ష సాధింపుగా పెట్టి ఏదైతే అక్కడ ఉన్నటువంటి బెరాక మందిరం మీద అవతల ఉన్నటువంటి మన కొండపల్లి వాళ్ళ బిల్డింగ్లు కొట్టడానికి నూట ముప్పై అడుగులు పెట్టావే అసలు బందర్లో ఎక్కడన్నా నూట ముప్పై అడుగులు అవసరం ఉందా మెయిన్ రోడ్డే ఎనభై అడుగులు ఉద్దేశపూర్వకంగా కక్ష సాధింపుగా నూట ముప్పై అడుగులు పెట్టించి పెద్ద బిల్డింగ్ సాయంత్రం పగలగొట్టినటువంటి వ్యక్తివి నువ్వు మాట్లాడతావు అసలు లేనటువంటి సర్వే నెంబర్కి పట్టాలు ఇచ్చేసి బొంకుతా ఉన్నావు ఇవన్నీ కూడా చాలా చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు మీరు చేసి ఇంకేదో మేము రైతుల దగ్గర డబ్బులు కొట్టాం ఏం కొట్టాం చెప్పు అన్నీ అబద్ధాలు ఆడుతా ఉన్నావే పోర్టు నేను ఇచ్చానంటావు రెండు వేల ఆరులో బందర పోర్టు గోగులేరుకి అమ్మేసింది నువ్వు కాదా రెండు వేల ఆరో సంవత్సరంలో నాకు రాజశేఖర రెడ్డి గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంతకం పెట్టాడు నాకేం అభ్యంతరం లేదు గోగులేరులో పోర్టు కొట్టు కట్టుకోండి అని చెప్పి వస్తావు నువ్వు ప్రమాణం చేయటానికి నీకు దమ్ముందా నువ్వు మగాడుగా రా బందర పోటుని ప్రజలు మేము కష్టపడి పోరాటం చేసి తెచ్చుకున్నాం బందర పోటీని నువ్వేదో నేను తెచ్చా నేను తెచ్చా రెండు వేల ఆరో సంవత్సరం మేము మా ఉద్యమ ఫలితం అది ఆ ఉద్యమ ఫలితంగానే బందర పోటు బందర్లో ఉంది తర్వాత చెప్పావు మా అమ్మ మీదొట్టు పెద్దపట్నం పోర్టు అన్నావు తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో పోర్టు పనులు స్టార్ట్ చేయకపోతే కోనే సెంటర్లో మోకాళ్ళ దండేసి ముక్కు నేలకు రాసి రాజకీయ సన్యాసం చేశా అని అన్నారు పిచ్చి పిచ్చి వాగుడంతా వాగి ఇవాళ ఆ రోజున రెండు వేల పద్నాలుగులో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత భూములు కొనుగోలు భూములకు సంబంధించినటువంటి ల్యాండ్ పూలింగ్ ల్యాండ్ పర్చేసింగ్ ల్యాండ్ ఎక్విజేషన్ మూడు స్కీమ్స్ పెట్టి రైతులకు ఇరవై ఐదు లక్షల రూపాయలు నలభై లక్షల రూపాయలు కూడా ఇచ్చి ముడా అనే సంస్థ పెట్టి భూములన్నీ కూడా ఎక్వేర్ చేసి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసి పనులు అప్పుడు కూడా చాలా గొడవలు చేస్తారు మీరు అందరూ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు రెండుసార్లు తీసుకొచ్చా భూములు ఇవ్వకండి భూములు ఇవ్వద్దు అని చెప్పి ఆ రోజున మేము ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారితో పనులు స్టార్ట్ చేస్తే తర్వాత మీరు వచ్చి పనులు ఆపేసి మళ్ళీ ఈనాటి పార్లమెంట్ సభ్యులు బాలసౌరి గారు పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి కొంత లోన్ తీసుకొస్తే దాంతో ఎన్నికల ముందు స్టార్ట్ చేస్తే ఇవాళ మేము ఆ పనులు పూర్తి చేయిస్తూ ఉన్నాం ఇవాళ అరవై ఐదు శాతం పనులు పూర్తయినాయి మీరు ఆ దాన్ని స్వార్థానికి వాడుకోవాలని మీరు చూశారు ఇవాళ బందరు పోటీని ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు జూన్ తర్వాత ఆపరేషన్లోకి తీసుకురాబోతున్నామనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం మీకులాగా మాయ మాటలు చెప్పి కడుపుబ్బిపోయి లేదంటే చూసి తట్టుకోలేక కళ్ళు పేలిపోతున్నాయి మీకు మొన్న జరిగినటువంటి కార్యక్రమాలు చూసి మీరు తట్టుకోలేకపోతున్నారు అభివృద్ధి కార్యక్రమాలు చూసి తట్టుకోలేకపోతూ ఉన్నారు ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు కమిషన్లు కొడుతున్నా ఎవరు కమిషన్లు కొట్టుకున్నారు అనవసరమైనటువంటి అధికారులని బెదిరించడానికి ఆఫీసులని బ్యాట్ చేయాలని ప్రయత్నం చేయడానికి ఇవాళ నీతిగా నిజాయితీగా పనిచేస్తున్నటువంటి కలెక్టర్ గారి మీద మీరు బ్లేమ్ వేస్తారు జాయింట్ కలెక్టర్ గారి మీద మీరు బ్లేమ్ వేస్తారు రెవెన్యూ ఆఫీసర్స్ మీద మీరు బ్లేమ్ వేస్తారు మా పార్టీ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ అధికారుల మీద మీరు బ్లేమ్ చేస్తారు అధికార కార్యాలయం మీద ఖచ్చితంగా మీరు దీని మీద చట్టపరంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి అధికారుల మీద అభియోగాలు చేయాలంటే కంప్లైంట్ ఇవ్వండి కానీ అసత్యపు ఆరోపణలతో మీరు ప్రెస్లో మాట్లాడిన దానికి విచారణ చేస్తా ఉన్న అధికారి మీద మీరు బెదిరింపు ఇవాళ మీరు చేసినటువంటి భాగోతాలన్నీ బయటకు వస్తున్నాయి ఆఫీసుల నుంచి ఆ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్నారని చెప్పి వాళ్ళని బెదిరించడానికి మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మొన్న మీ భార్య గారిని విచారణ చేయడానికి కోర్టు కోర్టు ఇచ్చింది పిలిచి విచారణ చేయమని విచారణ చేయమన్న సిఐ మీద మీరు తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు నిజంగా మేము తెలుసుకుంటే మొదటి రోజు మీరు జైల్లో ఉండాలి అది గుర్తుపెట్టుకోండి కానీ చట్ట ప్రకారం వెళ్ళమని చెప్తాం దానివల్ల ఇవాళ ఇవాళ మీరు రోడ్డు మీద తిరుగుతున్నారు అది గుర్తుపెట్టుకోవాలి లేనిపోయిన అసత్య ఆరోపణలు చేస్తూ మీకులాగా కకృతి పడే పనులు మేము ఎప్పుడు చేయలే మేము ఇవాళ ఏది చేసినా బందర్ పట్టణ అభివృద్ధి కోసం నిధులు తీసుకొస్తున్నాం అభివృద్ధి కోసం గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేస్తున్నాం ఈరోజు పెద్ద ఎత్తున రోడ్లన్నీ కూడా స్టార్ట్ చేశాం అదేవిధంగా మున్సిపాలిటీకి నిధులు తీసుకొచ్చాం మళ్ళీ ఇప్పుడు ఒక డెబ్బై ఏడు కోట్ల రూపాయలు నిధులు తీసుకొస్తా ఉన్నాం అంటే ఈ డబ్బులు వస్తే మీరు అయితే కమిషన్లు కొట్టుకున్నా ఆ కమిషన్లు మేము మా మీద వేయాలని నా నెప్పం చూస్తున్నారు మీరు అసత్య పారోపణలు చేయడం కరెక్ట్ కాదు పేర్ని అని కాదు గుర్తుపెట్టుకోండి అభివృద్ధిని మున్సిపాలిటీలో మీరు వాళ్ళు ఉన్నారు మీ పాలక వర్గం ఉంది పట్టాభి సీతారామయ్య గారి పేరు మీద ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకులకి ఇవాళ వరకు మీ భూములు ఇస్తాక మీకు మనసు రాట్లా నలభై కోట్ల రూపాయలు ఇవాళ మున్సిపాలిటీకి ప్రభుత్వం ఆంధ్ర బ్యాంక్కి ప్రభుత్వానికి ఇవ్వడానికి ఆంధ్ర బ్యాంక్ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు మీరు ఎందుకని తీర్మానం చేయట్లా ఈ దుర్మార్గం కాదా ఇవాళ కోర్టు అనుమ కోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది ఇమీడియట్గా భూమి వాళ్ళకి ఇవ్వమని చెప్పి మున్సిపాలిటీకి ఇచ్చినా కూడా మీ పాలకవర్గం దానికి అబ్జెక్షన్ పెడతానే ఉన్నారు ఖచ్చితంగా అవన్నీ కూడా మేము తీసుకెళ్తాం ఇంకా పెద్ద ఎత్తున చేయడానికి అవకాశాలు ఉన్నాయి కానీ మీ వల్లే చివరికి బడ్జెట్ కూడా ఆమోదం చేయకుండా చేస్తున్నారు మున్సిపాలిటీలో ఇవన్నీ రేపు మీకు శాపాలు అవుతాయి ఆల్రెడీ మీకు ఆ పెద్ద శాపం తగిలి మీరు పదవి లేకుండా శాశ్వతంగా సమాధి కట్టేసుకున్నారు మున్సిపాలిటీ కూడా రేపు రాబోయే కాలంలో ఒక్క ఒక్క కార్పొరేటర్ కూడా మీ పార్టీ వాళ్ళు లేకుండా చేయటానికి మీరు చేసుకుంటున్నటువంటి కార్యక్రమాలే ఇవాళ మీరు చెప్తా ఉన్నారు ఇసుకలో దోపిడీ అసలు ఏం మాట్లాడుతున్నావు నీకు ఏమైనా అర్థం ఉందా నువ్వు పక్కనే ఉన్నట్టు గుట్క కొంతమంది ఆ పామర్ మాజీ ఎమ్మెల్యే మీరందరూ కూడా ఒక బ్యాచ్గా సిండికేట్గా తయారై ఆక్షన్లు పెట్టకుండా ఏదైతే రీచ్లు ఉన్నాయో కృష్ణానది ఆ రీచ్లన్నీ కూడా కొట్టుకుంది మీరు కాదా ఇవాళ మేము ఆక్షన్ పెట్టించాం పారదర్శకంగా ఆక్షన్ పెట్టించి ఆక్షన్లో పాడుకుని వాళ్ళు శాండ్ గతంలో ఎంత రేటు ఉంది ఇప్పుడు ఎంత రేటు ఉంది గతంలో అవైలబిలిటీ ఎంత ఉంది ఇప్పుడు ఎంత ఉంది అవైలబిలిటీ ఇవాళ మేము ఇవన్నీ కూడా చాలా పారదర్శకంగా చేస్తా ఉంటే అసత్య పారోపణలు చేసి ప్రజల్ని ఏదో తప్పుదారి పట్టించాలని రా నీకు దమ్ముంటే రుజువు చేయి ఎవరో తీసుకొచ్చి మరి వాళ్ళ సంకనాకిన రోజులు లేదా మీరు వాళ్ళశెట్టి నాంచారి గారు కుమారుడు వాళ్ళశెట్టి బాబు గారు సంకనాకి ఫ్లైట్ టికెట్లు కొనిపించుకునే టికెట్ల కోసం ఢిల్లీకి వెళ్ళినటువంటి రోజులు గుర్తులేవా పేరుందని గారు మీకు సిగ్గు లేకుండా మీకు ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు అతను ఏదో అతని ద్వారా ఏదో డబ్బులు వస్తున్నాయని చెప్పి పిచ్చి పిచ్చి మాట్లాడతా మాట్లాడతానికి అర్థం ఉండాలి కదా ఇవాళ మీరు అంటా ఉన్నారు ముడా భూముల్లో మట్టి కొట్టారండి మొత్తం గూగుల్ మ్యాప్ల్లో తెప్పిస్తున్నాం కొన్ని తెప్పించాం ఆల్రెడీ ఎవరి సమయంలో ఎంతెంత లోతులు తవ్వారు మీరు ఎంత తవ్వారు మీ షాడో ఎంత తవ్వారు మీ గ్రామ నాయకులు ఎంత తవ్వారు మొత్తం వివరాలు తెప్పిద్దాం చర్చించడానికి సిద్ధంగా ఉన్నావు నువ్వు నీకు దమ్ముందా మొత్తం గూగుల్ మ్యాప్స్లో ఉన్నాయి ఎవరి సమయంలో ఎవరు మట్టి కొట్టారనేది తప్పుడు ఆరోపణలు చేసి తప్పుడు మాటలు మాట్లాడుతూ ఈ రకమైన కార్యక్రమాలు చేయటం చాలా సిగ్గుచేటు చాలా ఉన్నాయి ఇవాళ బందరికి ఒక మంచి కొత్త రూపాన్ని తీసుకురావాలి బందర్లో ఉన్నటువంటి ఆక్రమణలు ఏదైతే డ్రైనేజ్ మీద ఆక్రమణ తీస్తే నీకు కడుపు ఉబ్బిపోతా ఉంది వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారు ప్రజలు హ్యాపీగా ఉన్నారు ఐదు సంవత్సరాలు చెంచాడు మట్టి కూడా డ్రైనేజ్లో నువ్వు తీలా కాంట్రాక్టర్కి డబ్బులు ఇవ్వని కారణంగా ఎవరు కాదు ఇవాళ షిల్ట్ మొత్తం తీపిస్తున్నాం అన్ని ప్రాంతాల్లో కూడా దమ్ముంటే వచ్చి చూపి అవకాశాలను ఏ రకం ముందు తీసుకెళ్లాలని మేము ప్రయత్నం చేస్తామంటే తప్పుడు ఆరోపణలు చేసి తప్పుడు కార్యక్రమాలు చేసి ప్రజలు తప్పుదారి పట్టించాలని అవాస్త విషయాలని కూడా మాట్లాడుతూ ఇవాళ వాళ్ళందరికీ న్యాయం చేస్తాం మేము వాళ్ళందరితో కూడా మాట్లాడాను నేను డిగ్రీలు చదువుకున్న వాళ్ళని కూడా తీసుకెళ్లి బడ్డీ కోట్లో కూర్చోబెడుతున్నటువంటి చరిత్ర మీది వాళ్ళని ఏసీ రూములో కూర్చోపెట్టి ఉద్యోగాలు చేయించ బాధ్యత మేము తీసుకున్నా తెలియజేస్తాము మీకులాగా ఏ రకంగా మీ కార్యకర్తలు దోపిడీ చేయాలా ఇలాంటి కార్యక్రమాలు మీరు చేస్తారు ంగినిపూడిలో ఒక బీచ్ ఫెస్టివల్ అనేది భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా జరగనది అతి గొప్పగా కనీ విని ఎరుగని రీతిలో ఇవాళ భారతదేశంలో ఒక ప్రధానమైనటువంటి ఒక ఈవెంట్గా ఇవాళ మొన్న జరిగినటువంటి మసలా బీచ్ ఫెస్ట్ నిలబడింది ఇవాళ నువ్వు చెప్తా ఉన్నావు అయిపోయింది ఇప్పుడు ఏముంది తర్వాత అంటావు ఇవాళ దాన్ని ఒక టూరిజం స్పాట్ కింద తయారు చేయాలి ఆ టూరిజం స్పాట్ కింద రేపు నేను ఆల్రెడీ ముందే చెప్పాను మీకు ప్రతిరోజు అక్కడ కొన్ని వేల మంది ఉన్నారు కొన్ని వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ ఉన్నాయి దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మనం తయారు చేస్తున్నాం ఒక ప్రణాళికబద్ధంగానే మేము ముందుకు వెళ్తున్నాం అంత ఖర్చు అయిపోయింది ఇంత ఖర్చు అయిపోయింది అన్నది మీరు ఏదన్నా ఒక కార్యక్రమం చేశారా బీచ్లో ఆ రోజున ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఎన్ఆర్జీఎస్లో పెట్టించి దగ్గర దగ్గర మూడున్నర నాలుగు కోట్లు పెట్టి మట్టి పొడిపించాం ఐదు కోట్ల రూపాయలతో వాళ్ళు ఇంటర్నల్ రోడ్స్ వేయించాం మళ్ళీ పది కోట్లు తీసుకొస్తే దాన్ని మీరు ఉపయోగించుకోలేకపోయారు ఇవాళ మళ్ళీ మేము దాన్ని ఒక వైభవాన్ని తీసుకురావడానికి ఒక ఐకానిక్ స్ట్రక్చర్ తయారు చేసాం అలాగే అక్కడ ఒక హండ్రెడ్ ఫీట్ ఫ్లాగ్ ఏర్పాటు చేయించాం దాదాపు పదిహేను నుంచి ఇరవై లక్షల మంది ప్రజలు నాలుగు రోజుల పాటు అక్కడికి విచ్చేశారు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంత అద్భుతంగా చేశారని వాళ్ళు చెప్తా ఉంటే కనీసం దాని గురించి మన బందరు ప్రాంతంలో జరిగింది అని చెప్పుకోవడానికి కూడా నీకు మనసు రాదే నువ్వు ఒక మన ఒక దుర్మార్గుడివి నిజంగా ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన విధానం ఉన్న వ్యక్తి ఇవాళ ఎంతమంది వ్యాపారాలు చేశారు అక్కడ ఎంతమంది రేపు రాబోయే కనుక వ్యాపారాలు చేయబోతున్నారు ఒక ప్రణాళికబద్ధంగా ఆలోచించే ఆలోచన ఉన్నటువంటి ప్రభుత్వం మాది దానికోసమే మేము నువ్వు ఎన్ని అన్నా మేము లెక్క చేసేది లేదు ఇవాళ బందర్ పోటు పన్నులు వన్ ఇయర్లో పూర్తి చేసుకోబోతున్నాం మచిలీపట్నం ఒక టూరిజం హబ్ కింద మంగినిపూడి బీచ్ని నిలబెట్టబోతున్నాం అదేవిధంగా ఒక ఇండస్ట్రియల్ పార్క్ దాదాపు ఒక ఏడు వేల ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్క్ని ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నాం ఎంఎస్ఎంఈ స్కీమ్స్ కింద ఒక నాలుగైదు ప్లేసుల్లో యూత్ కోసం ఒక పార్క్ని ఏర్పాటు చేయబోతున్నాం అలాగే త్వరలోనే ప్రతి మూడు నెలలకి ఒకసారి జాబ్ మేళా కండక్ట్ చేసి మూడు నెలలకి మినిమం ఒక రెండు మూడు వందల మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చే విధంగా చేయబోతున్నాం అలాగే ఏదైతే ఎంఎస్ఎంఈలో కూడా కొంతమందితో చిన్న చిన్న యూనిట్లు పెట్టించి అటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కార్పొరేషన్ నుంచి కానీ వాళ్ళకు నిధులు కేటాయింపు చేసి వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయాల లక్ష్యంతో మేము పనిచేస్తా ఉన్నాం అదేవిధంగా మచిలీపట్నంలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా సుందర సుందర నగరంగా మచిలీపట్నాన్ని నిర్మాణం చేయబోతా ఉన్నాం ముందుకెళ్తాం నువ్వు చేసినటువంటి పాపాలు నిన్ను వెంటాడితే నేను నిద్దరలేని రాత్రులే గతంలో కూడా చెప్పాం నిద్రలేని రాత్రులే గతంలో కూడా నువ్వు చేసినటువంటి పాపాలే మేం మేం చేసినవి కాదు కదా మేము సృష్టించినవి కాదు కదా దొంగపట్టాలు మేమన్నా సృష్టించామా బియ్యం కొట్టేయడం ఏమన్నా సృష్టించామా అవన్నీ నువ్వు చేసుకున్న పాపమే బినామీ పేర్లతో మీ అత్తమావలు ఉన్న పేర్లు పడంలో అన్ని కూడా మార్పించుకున్నావు ఇవాళ మీ అనుయాయులు ఎవరెవరి పేరుని ఎంతెంత చేసో ఆల్రెడీ చిట్టా వెళ్ళిపోయింది దాని మీద విచారణ జరుగుతుంది స్టార్ట్ అవుతుంది మొత్తం కూడా ఎక్కడెక్కడ మీ భూములు ఉన్నాయి ఎక్కడెక్కడ ఎంత కొట్టుకున్నావు మీ కార్యకర్తలు ఇంకా మోసం చేయాలని ప్రయత్నం చేస్తున్నావు నేను ఈ సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులకి కార్యకర్తలకు చెప్తా ఉన్నా మీరు పేరునాన్ని పట్టుకుంటే ఒక తోక పట్టుకుని గోదావరి ఇది మీరు మునిగిపోతారు ఆయన ఎట్లా మునిగిపోయాడు ఆల్రెడీ ఆయన మీరు కూడా మునిగిపోతారు ఆయన ఏదో రకం పారిపోయి దాక్కుంటాడు ఎక్కడ చోట అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ చేసిన పాపాలు ఎంటాయి ఎక్కడికి పోవు పోం పని చేసేది బందరు ప్రతిష్ట కోసం బందర్ని ఏ రకంగా అటు ఏ కార్యక్రమాలు చేస్తే ఎప్పుడు చూస్తున్నాం పోర్ట్ అవుతుంది పోర్టుతో పాటు ఇన్లాండ్ వాటర్ వేస్ అమరావతికి కనెక్టివిటీ చేయాలి దానికి కావాల్సిన ప్రణాళికలు మేము తయారు చేస్తాం మీరు ఒకటి చేయండి నేను ఇది చేశాను చెప్పానండి మెడికల్ కాలేజీ మేము ఆలోచన బందర పోర్టు మేము ప్రారంభించినటువంటి కార్యక్రమాలే ఇవాళ మీరు ఇంకా జీ ప్లస్ ఇళ్ళు మేం చేసిన కార్యక్రమాలే మీరు ఏం చేశారా ఐదు సంవత్సరాల్లో పొడిగి మూడు సార్లు చేస్తారు ఎమ్మెల్యేగా మందరపట్నం కోసం మీరు ఏదన్నా చేశారా చివరికి నిన్న ఒక సామెత చెప్పావు నుయ్యంట నూతి పళ్ళ మీద కూర్చునేవాడు అంట కొడుకు నూతిలో కూర్చున్నా అంట అట్లా ఉంది అది ఎవరో ఎవరి గురించి చెప్పావు అది నీకే తగ్గుతు గుర్తుపెట్టుకో మీ నాన్నగారి గురించి అట్లా చెప్పేవాళ్ళు తర్వాత నీ గురించి చెప్పారు నీ కొడుకు గురించి కూడా చెప్పుకుంటున్నారు ఇంకా నీకు సిగ్గురాబితి ఎట్టగయ్యా వయసు వచ్చింది భార్య పిల్లలు ఉన్నారు ఇంకా మీరు ఈ రకంగా చేసి బందర్ ప్రతిష్ట దిగజార్చడానికి ప్రయత్నం చేస్తే అది జరగదు మేము అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో మందర పట్టణానికి ఒక నూతన ఆలోచన విధానంతో ప్రజల భాగస్వామ్యంతో మేము తెలియజేస్తాం ఇప్పుడు ఆయన ఎందుకు ఆయన పారిపోయాడు ఇప్పుడే ఇప్పుడు అతనికి ఏంటంటే నిద్రపడతలే చేసిన పాపం ఇప్పుడు నేను చాలా మందిని చూస్తాను చిన్నప్పుడు చెప్పేవాడు అన్నంలో పురుగులు కనపడతాయి అంట ఒక ఆయనకి అంటే అంత ముదనష్టం సంపాదన సంపాదిస్తే పురుగులు కనబడేయండి అన్నం తినలేకపోయాడు అంట అట్టగే ఆయన ముదనష్టం చేశాడు కాబట్టి పాపాలు చేశాడు కాబట్టి అవన్నీ కూడా వెంటాడుతాయి ఎప్పుడు అరెస్ట్ చేస్తారా ఎప్పుడు అరెస్ట్ చేస్తారా అంతే తప్ప టైం వచ్చినప్పుడు ఎవరిది ఎవరిని ఆపలేరు చేసిన పాపాలు ఎంటాయి అంతే ఇంకా చాలా ఉన్నాయి చాలా ఎడపట్టాలు తెచ్చినదే లేకపోతే బియ్యం తెచ్చినది ఇంకా చాలా ఉన్నాయి ప్రజల్ని మోసం చేసి దోచుకున్నటువంటి ధనాన్ని మొత్తం కూడా కక్కిస్తాం